Hi, welcome to Aruna's veg kitchen. ఈరోజు ఆకాకరకాయలతో నువ్వుల కారాన్ని ఎలా ప్రిపేర్ చేయాలనో చూపిస్తాను. వీటిని బోడకాకరకాయలు అని కూడా అంటారు. ఇవి అస్సలు చేదుండవు, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. వీడియోను స్కిప్ చేయకుండా చూసేయండి. ఇందుకోసము హాఫ్ కేజీ వరకు కాకరకాయలను అయితే తీసుకున్నాను. వీటికి డస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది, అందుకోసము వాటర్లో వేసి 10 నుంచి 15 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల ఆకాకరకాయల పైన చిన్న చిన్న ముళ్ళలాగా ఉంటాయి, అందులో ఉండే మట్టి కానీ డస్ట్ కానీ పోతుంది. చేత్తో రబ్ చేస్తూ క్లీన్ చేసుకున్న తర్వాత మరొకసారి కడిగి తీసుకోవాలి. కాకరకాయ ఎడ్జెస్ని కట్ చేసుకొని వీటిని పీసెస్గా కట్ చేసుకోవాలి. నేనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను, మీకు కావాలంటే పొడుగ్గా కూడా కట్ చేసుకోవచ్చు. విత్తనాలు అయితే నేను తీయటం లేదు, మీకు ఇష్టం లేకపోతే విత్తనాలను కూడా తీసేసుకోండి. అన్ని కాకరకాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద కడాయిని పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసి 1 టేబుల్ స్పూన్ ధనియాలను వేసి కాస్త వేపుకున్న తర్వాత అర స్పూన్ జీలకర్రను వేసి వేపుకోవాలి. తర్వాత మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిర్చిని తీసుకోండి. నేనైతే 2 రకాల మిర్చిలను అయితే యూస్ చేస్తున్నాను. ఒకటి కలర్ కోసము, మరొకటి కారం కోసము. వీటిని కడాయిలో వేసుకొని కొద్దిగా కరివేపాకు, 2 స్పూన్లమైన ఎండు కొబ్బరి తురుమును వేసుకొని వేపుకొని 1 స్పూను నువ్వులను వేసుకొని వేపుకొని దించి చల్లారనివ్వాలి. ఈ వీడియోను చివరి వరకు చూసిన తర్వాత నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. వేపుకున్న దినుసులన్నీ చల్లారిపోయాయి. వీటిని మిక్సీ జార్లోనికి వేసుకొని ఫైన్ పౌడర్గా చేసి పక్కనుంచుకోవాలి. నువ్వుల ప్లేస్లో పల్లీలను కూడా యూస్ చేసుకోవచ్చు. స్టవ్ మీద కడాయిని పెట్టి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఒక స్పూను పోపు దినుసులను వేసుకొని వేగిన తర్వాత కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న ఆకాకరకాయ ముక్కలను వేసుకొని ఉప్పు పసుపు వేసి కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. నేను ఆనియన్ కానీ గార్లిక్ కానీ యూస్ చేయటం లేదు, మీకు నచ్చితే వేసుకోండి. వాటరు అస్సలు యాడ్ చేయకుండా ఆయిల్లోనే fry చేస్తున్నాం కాబట్టి కొద్దిగా ఆయిల్ అయితే ఎక్కువగానే వేసుకోవాలి. మధ్య మధ్యలో మూతను తీసి కలుపుతూ ఉండాలి. మీడియం ఫ్లేమ్ మీద కాకరకాయ ముక్క మెత్తపడేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ని వేసుకొని కలుపుకొని 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద వేపుకోవాలి. ఎక్కువసేపు వేయించామంటే అడుగనేది మాడిపోతుంది. దించుకునే ముందర కొత్తిమీర తరుగును వేసి కలిపి దించేసుకోవాలి. అంతే అండి, ఆకాకరకాయ నువ్వుల కారం అయితే రెడీ అయిపోయింది. చేదు లేకుండా టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది.
రైస్లోకి చాలా బాగుంటుంది. నేను చపాతీలో కూడా ట్రై చేసి చూశాను. టేస్ట్ అనేది సూపర్గా ఉంది. ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యము, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని నొక్కి యాక్టివేట్ చేయండి. ఫర్దర్గా నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రతి వీడియోను మీరు మిస్ కాకుండా ఎంజాయ్ చేయగలుగుతారు. Thank you for watching.